Hi hello welcome to Rudra news. Singer Mangli ఎట్టకేలకు స్పందించారు. అరసవెల్లి దేవాలయంను ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి mangli సందర్శించారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకు మద్దతుగా పాటలు పాడేందుకు విముఖత చూపిన మంగ్లీకి ఇన్ని మర్యాదలా అంటూ సోషల్ మీడియా కోడై కూసింది. రోజు రోజుకి mangli లక్ష్యంగా ట్రోలింగ్స్, విమర్శలు ఎక్కువ కావటంతో అసలు విషయాన్ని mangli బయటకు చెప్పేశారు. mangli విడుదల చేసిన పత్రికా ప్రకటన మేరకు అరసవల్లి దేవాలయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి దర్శనంపై చాలా మంది విమర్శించడం బాధ కలిగించిందన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ సిపికి చెందిన కొందరు లీడర్లు సంప్రదిస్తే పాట పాడానని, దాని తర్వాత రెండు నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేసినట్లు mangli అంగీకరించారు. ఆ నియోజకవర్గాల్లో తనకు వ్యక్తిగతంగా నాయకులు తెలిసినందుకే తాను ప్రచారంలో పాల్గొనాల్సి వచ్చిందన్నారు. కానీ ప్రచారంలో పాల్గొన్నా ఎవరినీ ఒక్క మాట కూడా విమర్శించలేదని mangli వివరించారు. తాను ఎక్కడ కూడా వైసీపీ జెండా మోయలేదని, అలాగే ఏ పార్టీ కండువాను కప్పుకోలేదని mangli అన్నారు. అప్పటి పరిస్థితుల్లో ఒక కళాకారిణిగా పాటలు పాడాను. వైఎస్ఆర్సీపీ ఒక్కటే కాదు, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతో పాటు దాదాపు అన్ని పార్టీల లీడర్లకు పాటలు పాడానన్నారు. కానీ అప్పటికే తనపై రాజకీయ పార్టీ ముద్ర పడటంతో మిగతా పార్టీలకు పాటలు పాడే ఛాన్స్ దూరమయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో చాలా అవకాశాలు కోల్పోయానని, అవమానాలు కూడా ఎదుర్కొన్నట్లు ఆమె తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీకి పాటలు పాడాలని పిలుపు వచ్చినా తాను సున్నితంగా తిరస్కరించినట్లు mangli అన్నారు. ఒక కళాకారిణిగా గుర్తించి ఎస్వీబీసీ ఛానల్ సలహాదారురాలిగా నియమిస్తున్నట్లు ఛానల్ అధికారులు తనను సంప్రదించారన్నారు. తాను ఆ పదవి స్వీకరించాలా వద్దా అని చాలా రోజులు తర్జన భర్జన పడినట్లు, ఇది రాజకీయ పదవి కాదని అప్పటికే చాలా మంది కళాకారులు సలహాదారులుగా చేశారని తన శ్రేయోభిలాషులు సూచించారని ఆమె వివరించారు. తాను పాటను నమ్ముకొనే వచ్చాను, కానీ పార్టీలను పదవులను నమ్ముకొని రాలేదని mangli తెలిపారు. సీఎం నారా చంద్రబాబు నాయుడిని తాను ఎక్కడా అనని మాటలను ఆధారాలు లేకుండా, వాస్తవాలు తెలియకుండా కొందరు కావాలని రాజకీయ లబ్ధి కోసం ఫేక్ న్యూస్ ను ప్రచారం చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబుకు టీడీపీకి తాను పాట పాడాను అన్న మాట ముమ్మాటికి వాస్తవం కాదని mangli ప్రమాణం చేసి చెప్పారు. మొదట్లో వైసీపీకి పాడిన కారణంగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి చెందిన ఎవరు కూడా సంప్రదించలేదని తెలిపారు. దేశ రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం కలిగిన అంత పెద్ద మనిషిని తాను అంత మాట అన్నానని ప్రచారం చేయడం న్యాయమేనా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోని వీడియో క్లిప్పులతో రాజకీయ పార్టీలకు ముడిపెట్టి విష ప్రచారం చేయడం సమంజసమా అంటూ ప్రశ్నించారు.
ఒక గిరిజన కుటుంబం నుంచి వచ్చిన బలహీనరాలిపై ఇలాంటి వ్యతిరేక ప్రచారం చేయడం చాలా బాధాకరంగా ఉందని, ఎలాంటి రాజకీయ అభిమతాలు కానీ పక్షపాతాలు కానీ లేవు, నేను ఏ పార్టీ ప్రచార కార్యకర్తను కానంటూ mangli తేల్చి చెప్పారు. అందరూ నాయకులపై గౌరవం ఉందని, ప్రతి ఒక్కరూ తనకు ఆదర్శనీయులని, తాను హాజరయ్యే కార్యక్రమాలు కేవలం కళా దృష్టితోనే చూడమని వేడుకుంటున్నట్లు mangli ప్రకటన సారాంశం. మరి ఇప్పటికైనా ట్రోలింగ్స్ కి ఎండ్ కార్డు పడేనా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.